ఏడవే, ఇంకా ఏడు, బాగా ఏడు. కానీ ఏడవలసింది వాడు నిన్ను పెళ్లి చేసుకోలేదని కాదే, నీ బాబు నలుగురిలో అవమానించాడని ఏడు. నీకోసం మానం మర్యాద ఉచ్చ నీచ మర్చిపోయి వాడి గుడిసెకెళ్ళాను. చీపురు కట్టతో ఇల్లంతా తుడిచాను. చేతులు కట్టుకుని నా కూతుర్ని పెళ్లి చేసుకోరా అని బతిమాలాను. ప్రేమించిన నిన్ను తల వంచి నన్ను మర్చిపోయి పెత్తని చెప్పుతో కొట్టినట్టు ఆ చెడిపోయిన దాన్ని కట్టుకుంటాడా రాస్కెల్. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, మళ్ళీ వాడి గురించి ఇంట్లో తలపెట్టినా, ఆ పాడుబళ్ళు అడుగు పెట్టినా మీ ఇద్దరిని తుపాకీతో కాల్చి పారేస్తాను, జాగ్రత్త.
పాపలు, మీరు క్లాస్కి వెళ్ళకుండా ఎక్కడ ఉండిపోయారే?
లక్ష్మి టీచర్ రాలేదు మాస్టారు.
రాలేదా? ఏ?
మీరు పాడైపోయారంట కదండి, పెళ్లి చేసుకుని చెడిపోయారట కదండి. లక్ష్మీ టీచర్ ఇంకెప్పుడు మన బడికి రానన్నారు మాస్టారు.
లక్ష్మి, లక్ష్మి, నీతో ఒకసారి మాట్లాడాలి.
పదరాము, బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
లక్ష్మి, స్కూల్కి రాలేదే?
ఇంత జరిగిన తర్వాత నేను వస్తానని ఎలా అనుకున్నా?
నన్ను పూర్తిగా అర్థం చేసుకున్నదని ఒక్కదానివే కనుక తప్పకుండా వస్తామనుకున్నాను.
ఎంత అర్థం చేసుకున్నా నేను ఒక ఆడదాన్నేగా.
కానీ నా లక్ష్మి అందరి ఆడవాళ్ళ లాంటిది కాదు. నా ఆశయాల్లో ఆదర్శాల్లో భాగం పంచుకున్న ఆడది. లక్ష్మి, మన జీవితాల్లో ప్రేమ పెళ్లి కంటే పవిత్రమైన ఒక లక్ష్యం ఉంది, మర్చిపోయావా?
గుర్తుంది కనుక పిలవగానే వచ్చాను. కానీ నేను బాధపడేది నా కోసం కాదు, నీ కోసం.
లక్ష్మి.
అవును రాము, నువ్వు నన్ను చేసుకోకపోవడం వల్ల నేను దురదృష్టవంతురాల్ని. కానీ నీలిని చేసుకుని నువ్వెందుకు దురదృష్టవంతుడయ్యా? నువ్వు పెళ్లి చేసుకోవటానికి ఆ చెడిపోయింది దొరికిందా?
లక్ష్మి, నీలి చెడిపోయింది కాదు, దుర్మార్గుల స్వార్థానికి బలి అయిపోయిన అమాయకురాలు.
నిజమే రాము, దానికి జాలి చూపించచ్చు గాని నీ బ్రతుకు నాశనం చేసుకోవాలా?
జాలి చూపించడం ఎవరైనా చేస్తారు, కానీ నేను ఆమెకు బ్రతుకునిచ్చాను. లక్ష్మి, మొదటి నుంచి నా పద్ధతి నీకు తెలుసుగా, ఏదైనా చెప్పడం కాదు చేసి చూపించడమేనని.
రాము, నువ్వు ఒక యోగిలాగా, ఒక మహానుభావుళ్లాగా, కానీ నేను ఇంకా మామూలు మనిషిని. అందుకే ఎంత కాదనుకున్నా నీ దాన్ని కాలేకపోయాననే బాధ నాకు తప్పదు రాము.
లక్ష్మి, కోరుకున్న మనిషిని పెళ్లి చేసుకుని జీవితాన్ని సుఖంగా గొప్ప విషయం కాదు. చాలామంది చేస్తున్నారు. కానీ ఎన్నో బ్రతుకులు సుఖంగా సంతోషంగా సాగిపోవడానికి మనం ప్రయత్నిస్తున్నాం. ఆ ప్రయత్నంలో మన ఆనందాల్ని కలల్ని కొంతవరకు వదులుకోవాలి లక్ష్మి.
రాము.
అవును లక్ష్మి, నువ్వు యథాప్రకారం స్కూల్కి రావాలి, పిల్లలకి పాఠాలు చెప్పాలి. నా ఆశయ సాధనలో ఇంతకు ముందులాగే కలిసిమెలిసి కృషి చేస్తానని నాకు మాటివ్వు లక్ష్మి.
నీ మాట కాదనే శక్తి ఈ జన్మకు నాకు లేదు రాము.
నీలి,
బాబు, ఉదయం నుంచి నా మనసులోని మాట నీకు చెప్పాలనుకుంటున్నాను, కానీ
సందేహిస్తావు ఎందుకు? ఏమిటో చెప్పు.
బాబు, నువ్వు ఈ ఊరుకు వచ్చాక చేసే మంచి పనులు చూసి ఎంతో సంతోషించాను. ఇంతకాలానికి ఈ ఊరుకు ఉపకారం చేసేవాడు వచ్చాడని సంబరపడిపోయాను. కానీ ఇవాళ ఆ బుద్ధి లేని వాళ్ళు ఏదో అన్నారని నువ్వు నా మెళ్ళ తాళి కట్టడం నేను మెచ్చలేను బాబు.
నీలి.
అవును బాబు, నన్ను చూసి నవ్వే నలుగురు ఇక నిన్ను చూసి కూడా నవ్వుతారు. ఒక మంచి ఆశయం కోసం బ్రతుకుతున్న నీకు నా కారణంగా చెడ్డ పేరు రావడం నాకు ఇష్టం లేదు బాబు. పోయిందని నా దిక్కుమాలి బ్రతకేదో నన్ను బ్రతకనివ్వండి బాబు, నన్ను వెళ్ళిపోనివ్వండి బాబు.
నీలి, ఓ విషయం చెప్పనా? నీకు నువ్వుగా తప్పు చేస్తే నువ్వు చెడిపోయిన దాని అవుతావు. నిన్ను బలవంతంగా పాడు చేసినప్పుడు నువ్వు చెడిపోయిన దాని ఎలా అవుతావు? అందులో నీ తప్పేమీ లేదు. నువ్వు శిక్షింపడకూడదు.
బాబు.
అవును నీలి, ఒక దుర్మార్గుడు దేవుడి విగ్రహాన్ని బురదపాలు చేశాడనుకో, అంత మాత్రాన దాని విలువ పోదు, మహిమ తగ్గదు. మళ్ళీ దాన్ని మందిరంలో పెట్టుకుంటాం, పూజిస్తాం. ఒక బొమ్మ విషయంలోనే అందుకు ఒప్పుకున్నప్పుడు మనిషి విషయంలో అలా ఒప్పుకోకపోవడం తప్పే కాదు, పాపం కూడా. అవును నీలి, నా దృష్టిలో నువ్వు ఏ పాపం అంటని పవిత్రమైన మనిషివి.
వెంటయ్య గారికి మీ ఓటు, వెంటయ్య గారికి, వెంటయ్య గారికి, కాసు గుర్తుకే మీ ఓటు, కాసు గుర్తుకే మీ ఓటు, వెంటయ్య గారికి మీ ఓటు, వెంటయ్య గారికి.
వెంటయ్య, మందు పోయించి మనుషుల చేత అర్పించినంత మాత్రాన ఎలక్షన్లో గెలవు. ఇది రాజకీయం.
మాకు తెలుసులేవా రాజకీయం. ట్రాక్టర్ ఎక్కించి జయగొట్టించినంత మాత్రాన ప్రజలు ఓట్లేరు, వాళ్ళంత ఎదవలు కాదు.
ఆ నీ సంగతి నీ యదవ బతుకు వీళ్ళందరికీ తెలుసు. నీ బతుకు వీళ్లే కాదు, నీ గొడ్లే వెనక్కి తిరిగి నిన్ను పొడిచేస్తాయి.
ఆగు, ఎదవ మాటలు మాట్లాడుకో. నువ్వెంత చండాల మనిషివో ఈ జనానికి నేను చెప్పేశానంటే ముఖం మీద ఉమ్మేయడం కాదు, కిందకి లాగేసి కుమ్మేస్తారు.
నీ పేరులోనే పుట్టడు పెంటెట్టుకున్నావు, కుమ్మడానికి కూడా నీ పెజానిక నీ మీదకి రారయ్యా. అదే నీ బతుకు యాదవ బతుకు.
నాకు తెలుసులేవా ఈ గ్రామ ప్రజానీకం గురించి. వాళ్ళు పుట్టినప్పటి నుంచి నా ఉప్పు, నా చింతపండు, నా ఉల్లిపాయ, నా బియ్యం, నా నూనెతో వాళ్ళు పెరిగి వాళ్ళ రక్తంలో విశ్వాసం జీర్ణించుకుపోయింది. నన్ను బాగా చేయరు.
ఆ నువ్వు పెట్టిన వాళ్ళకి చింతపండు ఉప్పు అయితే విశ్వాసం ఉండేది, కానీ నువ్వు వాళ్ళకి గడ్డెట్టు వాళ్ళ రక్తం తాగేసావు, ఇంకెలా ఉంటుంది విశ్వాసం?
రెండు రోజులు ఆగితే ఎలక్షన్ అయిపోద్ది, మర్నాడు పెట్లు ఇప్పుతారు, అప్పుడు తెలిసిపోద్ది ఎవరు సత్తా ఏంటో, ఎవరు వెనకాల ఎంత ప్రజానీకం ఉందో.
నీ పెజానీకం ఎర్రి గొర్రెల్లాగా ఓట్లేస్తే నా పెజానీకం నేను చూస్తూ ఊరుకో, అవసరమైతే పెట్టెలు తినేస్తాం.
మేము తిన్నాము, రెచ్చిపోయిన ప్రజానీకం తిన్నవదు. నా యొక్క ప్రజ చూసు.
మొత్తం లేచిపోయింది నీ పెజానీకం. ఇప్పుడు చూడు నా పెజా.
అసలు జనం ఇక్కడ లేరు, అరుగో రాము దగ్గర ఉన్నారు.
శంకర మాస్టర్కి, శంకర మాస్టర్కి, శంకర మాస్టర్కి, శంకర మాస్టర్కి.
ఏనాడైనా ఏ ఊరైనా మారడానికి కారణం ఓ మంచి మనిషి నాయకుడు కావడమే. స్వార్థం అనేది లేకుండా అందరూ బాగుండాలని కోరుకునే మంచి మనిషి మన శంకరం మాస్టారు. ఆయన మన ఊరికి నాయకుడైతే గొప్ప మార్పు రావడం తథ్యం.